హాయ్ అండి. సమ్మర్ వచ్చిందంటే మనకి సీజనల్ ఫ్రూట్ ఏది అంటే చిన్న పిల్లోడిని అడిగినా చెప్పేది ఒక్కటే అండి, మ్యాంగో అని చెప్పి. మరి ఆ మ్యాంగోస్ ఇది ఇంకా సీజన్ కాదండి, కాయల్లాగే ఉంటుంది. ఇంకా పళ్ళు అవ్వడానికి వన్ మంత్ వెయిట్ చేయాల్సిందండి. బట్ మ్యాంగో లవర్స్ ఉంటారు కదండి, వాళ్ళు వన్ మంత్ వరకు వెయిట్ చేయ అవసరం లేదండి. కాయలతోటే మనం తాండ్ర ప్రిపేర్ చేయొచ్చు. ఎలా చేయాలి చెప్పే ముందుగా welcome back to our channel Vasudha works. ఇదిగోండి, పచ్చి కాయలతోటే ఈరోజు మీకు నేను తాండ్ర చేసి చూపిస్తానండి. ఎంత బాగుంటుందంటే అసలు పళ్ళు కోసం వెయిట్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇంకా పళ్ళుతో చేసేది మనకి స్వీట్గా ఉంటుందండి. ఇదైతే భలే ఉంటుందండి, పుల్ల పుల్లగా, తీ తీగా, కారం కారంగా చాలా బాగుంటుంది. సో దీనికోసం రా మామిడికాయలు ఒక నాలుగు తీసుకున్నానండి. తీసి పీల్ ఆఫ్ చేసుకున్నాను. పీల్ ఆఫ్ చేసి ఇలా టెంకిని, టెంకుంటే టెంకు, పిక్కుంటే పిక్ అండి, ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఎంత పుల్లగున్నా పర్వాలేదండి మామిడికాయలు, స్వీట్గా ఉన్నా పర్వాలేదు. స్వీట్గా ఉంటే కొంచెం మనం చేసే తాండ్రి కొంచెం స్వీట్ ఎక్కువ అవుతుంది. లేదు అని అంటే పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంటుంది కదండి చాలామందికి. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చెప్పవసరం లేదండి, ఇలా పుల్ల పుల్ల ఐటమ్స్ ఏం ఉంటాయా అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఈ ప్రిపేర్ చేసే తాండ్రి సంవత్సరం పాటు మనం నిల్వ చేసుకోవచ్చండి. ఇలా ముక్కలుగా కట్ చేసేసి ముక్కలు ములిగినంత వాటర్ వేసానండి. వేసి ఇలా ఉడికించుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత మ్యాషర్తో మ్యాష్ చేయొచ్చు, లేదా గరిటతో అయినా ఇలా మ్యాష్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. పీసు పిప్పు ఏమైనా ఉంటే గనక అది ఆ స్ట్రెయినర్లో ఉండిపోతుంది. చూడండి, ఇలా యాక్చువల్గా ఇది చల్లగైన తర్వాత చేసుకోవచ్చు, బట్ ఇంకా టైం లేక నేను వేడివేడిగా ఉంటున్నప్పుడే చేస్తాను. చూసుకోండి, చేతులు కాలుకో కాలకుండా జాగ్రత్తగా చెయ్యండి. ఇగోండి, ఇలా మొత్తం ప్యూరీలా వచ్చింది చూసారా. ఇదంతా మామిడి ప్యూరీనేనండి. ఇప్పుడు దీన్ని మరలా స్టవ్ పైన పెట్టి దీనికి మనం మనకి మామిడికాయ ముక్కలు ఒక బౌల్ వచ్చింది అనుకోండి, అదే బౌల్తో ఈక్వల్గా షుగర్ అయితే షుగరు, లేదా బెల్లం అయితే బెల్లము యాడ్ చేసుకుంటే స్వీట్గా ఉంటుందండి. మనం పండిన మామిడి పండ్లతో తాండ్ర ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. లేదు స్వీట్గా వద్దు, పుల్ల పుల్లగా కావాలి అనుకునే వాళ్ళు ఒక కప్పు మామిడి ముక్కలకి హాఫ్ కప్పు షుగర్ కానీ బెల్లం కానీ మీ ఇష్టమేనండి, యాడ్ చేసుకోవచ్చండి. ఇంక ఇందులో బెల్లం యాడ్ చేస్తే షుగర్ పేషెంట్స్, డయాబెటిక్స్ వీళ్ళంతా చిన్నపిల్లలు కూడా తినడానికి పాసిబిలిటీగా ఉంటుంది. కాబట్టి మోస్ట్లీ మీరు బెల్లం యూజ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇంకా ఫుడ్ కలర్ వేసానండి నేనైతే, గ్రీన్ కలర్. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. యాక్చువల్ ఎల్లో కలర్ వేస్తే ఇంకా చూడడానికి లుక్ చాలా బాగుంటుందండి. నా దగ్గర ఎల్లో కలర్ లేదు, గ్రీన్ కలర్ ఉంది. ఫుడ్ కలర్ యాడ్ చేశాను నేను. ఫుడ్ కలర్ యాడ్ చేయకపోయినా నో ప్రాబ్లం అండి, జస్ట్ కలరింగ్ కోసం అని చెప్పి యాడ్ చేశాను. ఇగోండి, ఇలా కదుపుతూ కదుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం చూడండి ఇలా వస్తుంది కదా, ఈ టైంలో పెప్పర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి.
ఒక బౌల్కి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్ కాదండి, మీడియం సైజు స్పూన్ ఉంటుంది కదా, అది ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోన ఇంకా మనకి ఇగోండి మిరపకాయ ఇట్లా మనకి దొరుకుతాయి కదండి మార్కెట్లో, ఇవి మన ఇంట్లో లేవు అంటే కనుక ఒక రెండు ఎండుమిరపకాయలని మిక్సీ పట్టుకొని ఇలా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కారం కారంగా ఇవి తింటుంటే తగులుతుంటాయండి. ఇది ఇలా మీడియం ఫ్లేమ్లో పెడుతూ చూడండి ప్యాన్కి లేయర్లా ఫామ్ చేస్తూ ఉంటుందండి. ఇది మనం ఒక్క టూ మినిట్స్ కదపకుండా పెట్టిస్తే ఇలా లేయర్లా ఉంటుంది చూసారా. ఇలా లేయర్గా ఫామ్ అయ్యే టైంలోనే దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి తెలిసిపోతుంది మనకి. చూడండి థిక్గా లేయర్ లేయర్లాగా ఒక్క నిమిషం కలపకుండా వదిలితే చాలు, పైన లేయర్లా ఫామ్ అయిపోతూ ఉంటుంది పల్చటి లేయర్లా. ఈ టైంలో ఆఫ్ చేసేసుకొని ఇగోండి ఒక ప్లేట్లోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసినా పర్వాలేదు, అప్లై చేయకపోయినా పర్వాలేదండి. నేను ఇంకా ఈజీగా వస్తుందేమో అని చెప్పి అప్లై చేశానండి. ఇగోండి ఇలా దీన్ని మనం ఉడికించుకున్నాం కదండి, దాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూడండి పల్చని లేయర్లా ఇలా మొత్తం ప్లేట్ అంతా సపరేట్ చేసుకోవాలండి. మీకు ఎలా ఎంత తిక్కుగా కావాలంటే అంత తిక్కుగా, లేదు పల్చగా కావాలి అనుకుంటే అది యొక్క మీ ఇష్టం బట్టండి. బట్ తిక్కుగా వేస్తే ఇది బాగా డ్రై అవ్వడానికి టైం పడుతుందండి. సో ఇలా చూడండి, నేను చూపించినంత థిక్నెస్గా వేస్తే one or one and half డేలో మనకి ఇది రెడీ అయిపోతుందండి. ఇగోండి దీనిలో ఆయిల్ రాసుకున్నాను కదా, వేరే ప్లేట్లో అసలు ఏమీ అప్లై చేయకుండా వేసి చూడండి. ఇది ఇప్పుడు నేను ఎండలో పెడుతున్నానండి. ఇప్పుడున్న ఎండలకి నాకైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇదైతే ఇలా డ్రై అయిపోయిందండి. ఇగోండి ఇలా డ్రై అయింది. జస్ట్ చిన్నది నేను హ్యాండ్కి మూమెంట్ కోసం అని చెప్పి చిన్నది తీసాను. తర్వాత చూడండి ఇలా లేపితే మొత్తం చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అబ్బా అసలు స్మెల్ వస్తుందండి. నాకు ఇది చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుందండి, అంత టేస్టీగా వస్తుంది ఇది. ఇగోండి ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఎక్స్ట్రా ఉన్న సైడ్స్ అన్నీ తీసేసి మధ్యలో ఉన్నది స్క్వేర్ షేప్లోకి చేసుకున్నానండి. ఇగోండి ఇప్పుడు దీన్ని త్రీ పీసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని రోల్స్ చేసుకోవాలండి. ఇగోండి ఈ సీజన్ ఉన్నంత వరకు ఇవి అప్పటికప్పుడే చేసుకుని అసలు ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుందండి. దీనికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. జస్ట్ ఏంటంటే డ్రై అవ్వడానికే మనకు టైం పడుతుంది. ఇగోండి ఇలా రోల్ చేసుకోవాలండి. ఇంకా మీకు ఇంకా స్వీట్గా కావాలి అని అనుకుంటే దీనిపైన లైట్గా షుగర్ సీరం అయితే యాడ్ చేసుకోవాలండి. మరలా ఎండలో పెట్టాలి. సో ఆ ప్రాసెస్ అంతా అవసరం లేదండి, ఇలా సరిపోతుంది. ఇగో చూడండి ఇలా రోల్స్లా అయినా తినేయొచ్చు, లేదంటే వీటిని మరలా మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చండి. ఎలా కావాలంటే అలా. అసలు ఈ వీటిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టాల్సిన అవసరం లేదండి. మనకి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు ఇవి మనకి స్టోర్ ఉంటుంది. రా మామిడికాయతో చేసే టేస్ట్ భలే ఉంటుందండి. అసలు ఇవి నాకు తెలిసి షాప్స్లో కూడా అమ్మరండి. తాండ్రి అంటే అది జస్ట్ మన ఫ్రూట్స్తో చేసేది మాత్రమే అమ్ముతూ ఉంటారు. ఇలా రా మామిడితో చేసే తాండ్రి ఏ షాప్స్లో కూడా దొరకదు. అండ్ ఇంతవరకు ఎవరు కూడా మీకు చెప్పు ఉండరండి. ఇది మా అమ్మమ్మ ఎక్కువగా చేసేదండి. మా అమ్మమ్మ చేసేది, మా అమ్మ మాకు ప్రిపేర్ చేసి పెడుతూ ఉండేవాళ్ళు. ఇగోండి, ఇంకా మామిడి సీజన్ వచ్చిందంటే ఈ తాండ్రి ఖచ్చితంగా ఇంట్లో ఉంటుందండి. ఇక మామిడికాయ పులిహోర, మామిడికాయ పచ్చడి, మామిడికాయ ఆవకాయ, ఇంక ఇవన్నీ ఇంట్లో ఉంటూనే ఉంటాయండి. తాండ్రి అనేది ఇంకా పల్లెటూరులో ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సిటీల్లో అదంతా పెద్ద ప్రాసెస్ కదా. మామిడికాయ గుజ్జు తీసుకొని రోజు ఎండబెడుతూ ఉండాలి, లేయర్లుగా ఫామ్ చేస్తూ ఉండాలి అని చెప్పి కొనుక్కోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి. బట్ అటువంటి శ్రమ లేకుండా మామిడికాయ అంటే ఇష్టం ఉండేవాళ్ళు ఇలా రా మామిడి తెచ్చుకొని తాండ్రి ప్రిపేర్ చేసుకోండి. ఒక్కొక్క పీస్ ఉంటుందండి, పుల్ల పుల్లగా, తియ్యి తియ్యగా, కారం కారంగా అస్సలు భలే ఉంటుందండి తింటుంటే. ఇంకా నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి, అసలు మిమ్మల్ని మీరే నమ్మలేరు ఇంత మంచిగా వస్తుందా అని చెప్పి. బయట ఎక్కువగా కొనడానికి ప్రిఫర్ చేయకండి, ఎక్కువ షుగర్ కంటెంట్ యాడ్ చేసేస్తూ ఉంటారు. అండ్ అది ఎలా చేస్తారో కూడా మనకి తెలియదు కదండి. మోస్ట్లీ అవాయిడ్ చేసి ఇలా మామిడి తాండ్రి తినాలి అనుకునే వాళ్ళు ఒక్క పది నిమిషాలు టైం కేటాయించి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇంకా మీకు ఎవరైనా రిలేటివ్స్ వస్తే డిఫరెంట్ ఐటెంగా దీన్ని అయితే పెట్టండి. వాళ్ళు ఖచ్చితంగా ఎలా చేసావని అడగకపోతే నన్ను అడగండి, నా మాటగా చెప్తున్నాను. ఇగోండి, ఇలా పీసెస్లా చేసుకొని అయినా సరే తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో తింటే ఇంకా బాగుంటుందండి, నోటికి కమ్మగా అనిపిస్తుంది. సో ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు యూజ్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందో షేర్ చేసుకోండి. ఇంకొక రెసిపీతో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you. Bye.